చూడండి, ఇది రెండు కేజీల మైదా పిండి, ఇది అర కేజీ కరాచీ నూక అనమాట. ఇది అర కేజీ అర కేజీ నెయ్యి వేడిగా కాచి పెట్టుకున్నది. వీటితో ఇప్పుడు మీకు రెసిపీస్ చేసి చూపిస్తాం, ఎలాగో చూడండి. మీకు నెయ్యి లేకపోతే ఇందులో మీరు కాచిన ఆయిల్ కూడా తీసుకోవచ్చు, మనం వాడుకునే ఆయిల్. కానీ నెయ్యి టేస్ట్ నెయ్యికి ఉంటుంది, ఆయిల్ టేస్ట్ ఆయిల్కి ఉంటుంది. నెయ్యి అయితేనే కొంచెం టేస్ట్ బాగుంటాయి, పిల్లలకు కూడా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు నేను చేసి చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఈ రెండు కేజీల మైదా పిండిలో మనం హాఫ్ కేజీ కరాసినోకి వేసుకుని కలుపుకుందాం. ఒక స్పూన్ సాల్ట్ వేసుకుందాం. ఎవరి టేస్ట్ తగినట్టు వాళ్ళు సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు అన్నీ కలిసిలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు కరిగించి పెట్టుకున్నాం కదా నెయ్యి, అది వేసుకుందాం. చూడండి ఎలా పొగలు వస్తున్నాయో, ఇలా పొగలు వచ్చి ఇలా మరగాలి. మరిగితేనే మనం ఏది చేసుకున్నా గుల్లగా టేస్టీగా ఉంటుంది, లేకపోతే గట్టిగా వచ్చేస్తాయి. కాబట్టి మనం ఏది చేసినా మరిగించి వేసుకోండి. అప్పుడు ఇదంతా బాగా కలుపుకోవాలి. డాల్డా అయినా పర్వాలేదు, నెయ్యి అయినా పర్వాలేదు, నూనె అయినా పర్వాలేదు. ఈ మూడాట్లో ఏది వేసుకున్నా గుల్లగానే వస్తాయి. మీ టేస్ట్ని బట్టి, మీ ఇంట్లో ఉండడం బట్టి మీరు ఏది కావాలితే అది వేసుకుని బాగా కలుపుకోండి. చూడండి, రెండు చేతులతో దీన్ని ఇలా కలుపుకోవాలి. నెయ్యి అంతా క కలిపేసి బాగా అలా ముద్ద కట్టిలా బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత వాటర్ వేసుకుని మనకు నచ్చినట్టు కలుపుకుందాం. చూడండి, నెయ్యితో అలా గట్టిగా చేసుకోవాలి. చూడండి, పిండి బాగా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు అందులో యాలకుల పొడి వేసుకుందాం. యాలకుల పొడి అంటే మామూలు మనం యాలకులు షుగర్ వేసి మిక్సీ కొడతాం కదా, అలా కాకుండా యాలకులు, పంచదార, కొద్దిగా ఉప్పు వేసి దాన్ని గ్రైండ్ చేసి వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఆ మూడు కలిపి యాలకుల పొడి వేసుకున్నాం అనమాట. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చపాతీ పిండిలా కలుపుకుందాం.
ఫస్ట్ గోరుమిటీలు వచ్చింది.
చూడండి, కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ దీన్ని ఇలా చపాతీ పిండి కలుపుకున్నట్టు కలుపుకున్నాం. ఇప్పుడు ఇప్పుడు వీటితో మీకు నేను గోరుమిటీలు చేసి చూపిస్తాం, అది ఎలాగో చూడండి. చూడండి, ముందు ఇలా పాలకాయలాగా పొడవుగా చేసుకుని, ఇది కూడా టెక్నిక్ ఒక్కొక్కరికి రాదు, ఎక్స్పర్ట్లు ఉండాలి, నేర్చుకోవాలి ఇలా చేయాలంటే. నేను చాలాసార్లు ట్రై చేశాను, మరి ఇంత అలా ఎప్పుడు రాలేదు. కానీ మా అమ్మకి చూడండి ఎలా వచ్చాయో గోరుమిటీల షేపు. చూడండి షేప్ ఎంత బాగా వచ్చిందో. మా పక్కింటి ఆవిడ ఈ చేయడంలో ఎక్స్పర్ట్, అందుకని తీసుకొచ్చి మరీ చేస్తున్నాను.
ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది కదా. ఆ ఛానల్లో ఎవరు దేనికి ఎక్స్పర్టో దాన్ని తీసుకొచ్చి వాళ్ళతో ఇలా చేయించి చూపిస్తాను ఈసారి నుంచి చూడండి. చూడండి, గోరుమిటీలన్నీ ఇలా చేసుకున్నాం. ఇప్పుడు వీటిని మనం ఫ్రై చేసుకుందాం. చూడండి, స్టవ్ మీద ఆయిల్ పెట్టుకుందాం డీప్ ఫ్రైకి. అది బాగా మరగనివ్వాలి. చూడండి, ఆయిల్ బాగా కాగిపోయింది. ఇప్పుడు ఒక్కొక్కటే వేసుకుని ఫ్రై చేసుకుందాం. వీటిని గోల్డ్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. ఆగు. చూడండి, ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు దీన్ని మనం బౌల్లో తీసుకుందాం. చూడండి, ఇలా ఫ్రై అయిపోయాయి కదా. ఇంకా మిగిలిన వాటిని కూడా ఫ్రై చేసుకుని అప్పుడు పాకం పట్టుకుందాం. ఇది పంచదార, మనం పాకం పెట్టుకోవాలి కదా. రెండు కేజీల మైదా పిండికి కేజీన్నర పంచదార తీసుకోవాలి పాకంకి. మీకు ఇంకా తీగ ఎక్కువ పాకం కావాలంటే రెండు కేజీల మైదాకి రెండు కేజీలు పంచదార తీసుకొని పాకం పట్టుకోండి. ఇప్పుడు ఈ పంచదార మునిగే వరకు మనం వాటర్ పోసుకుందాం. చూడండి, వాటర్ వేసుకున్నాం కదా. స్టవ్ ఆన్ చేసుకుని ఇప్పుడు దీన్ని కలుపుకుందాం. ఇది తీగ పాకం రావాలి మనకి. తీగ పాకం వస్తేనే బాగుంటుంది.
మనం ఎప్పుడైనా పంచదార పాకం పట్టుకుని స్వీట్ చేసుకుంటాం కదా, ఆ చేసుకునేటప్పుడు ఆ పంచదార పాకంలో చిన్న నిమ్మ చెక్క, ఈ నిమ్మరసం పిండుకుంటే మన పంచదార పాకం పట్టు కొంచెం ఎక్కువైనా కొంచెం లేట్ అయినా పంచదారలాగా చిక్కబడిపోకుండా పలసగా ఉంటుంది అన్నమాట. దాని తర్వాత ఈ పాకం ఇలా వచ్చేటప్పుడు ఒక్క స్పూన్ పాలు వేస్తే ఆ పంచదారలో ఉన్న డస్ట్ అంతానే ఇలా పక్కకు వచ్చేస్తుంది అన్నమాట. ఇంకా చూడండి ఎంత డస్ట్ వచ్చేసిందో. ఇలా డస్ట్ అన్న ఉంటే పంచదారలో వచ్చేస్తుంది అన్నమాట. అందుకని ఈ టిప్ మీకు బాగా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నచ్చిందా ఈ టిప్? అయితే మీరు ఫాలో అవ్వండి.
చూడండి, పాకం మరుగుతుంది కదా. తీగ పాకం వచ్చిందో లేదో చూద్దాం. ఇంకా రాలేదు, కొద్దిసేపు మరగనిద్దాం. తీగ పాకం రావాలి కదా. చూడండి, మళ్ళీ మరిగింది కదా. ఇప్పుడు టెస్ట్ చేద్దాం. అది వస్తుంది కదా, తీగ పాకం వచ్చేసింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో యాలకుల పొడి వేసుకుందాం.
ఒకసారి కలుపుకోవాలి. ఇలా పాకం అంతా అయిపోయిన తర్వాత ఒక్క స్పూన్ నెయ్యి వేసుకుంటే తినడానికి టేస్టీగా ఉంటుంది. ఒక్క స్పూన్ నెయ్యి చాలు.
ఈసారి గోరుమిర్చి వేసేసుకుని
ఫ్రై చేసుకున్నాం కదా గోరుమిటీలు, వీటిని పాకంలో వేసుకుందాం. మా అమ్మ అయితే ఈ పాకంలో వేసేసి డైరెక్ట్గా అలా వదిలేస్తుంది. కానీ మా పక్కింటి ఆవిడ చేస్తుందని చెప్పాను కదా, ఆవిడంటే ఇవి ఇలా మునిగిన తర్వాత వెంటనే తీసేసి ఇంకో ప్లేట్లోకి తీసేస్తారంట. ఇలా కలిపేసిన తర్వాత ఒక్కొక్కరు ఒక్కో స్టైల్లో చేస్తారు, అందరూ ఒకలాగే చేయరు కదా. ఇలా తీసి వేరే ప్లేట్లోకి వేసుకుందాం. అలా అన్నీ వేసుకుని పాకం ఇలా అంటుకోగానే తీసి వేరే ప్లేట్లో వేసేసుకుందాం. చూడండి, పాకంలోంచి ఇలా డైరెక్ట్గా తీసాం కదా, గోరుమిటీలు రెడీ అయిపోయాయి.
ఇంకొక రకంగా చూపిస్తాను.
ఇప్పుడు ఇంకో రకం చేసి చూపిస్తాం. ఇంకో మోడల్ చేస్తున్నాం. దీన్ని చపాతీలా చేసి అటు ఇటు కొద్దిగా వదిలేసి మధ్యలో కట్ చేయాలి. ఇలా కట్ చేసుకున్నాం కదా అన్నీ. ఇప్పుడు దాన్ని చుట్టుకోవాలి మనం రౌండ్గా.
అండి.
చూడండి, ఇలా చూడండి ఎలా వచ్చిందో పువ్వులాగా. వీటిని విలంబరి పువ్వులు అంటారంట. విలంబరి పువ్వులు ఇలా కూడా చేసుకోవచ్చు ఈ పిండితో మనం. ఇంకా మరిన్ని షేపులు చేసి చూపిస్తాం. చూడండి ఈ షేప్ ఎలా వచ్చిందో. ఇది ఒక మోడల్. దీన్ని నేను ఎలా చేశానంటే, పీలర్ ఉంటుంది కదా మనది తురుముకునేది, ముందు ఇలా ఇలా పొడవుగా చేసుకుని దీనిపైన పెట్టి ఫింగర్తో ఇలా అన్నాను అంతే. చూడండి ఎలా వచ్చిందో షేపు. మనకి ఎన్ని రకాలు కావాలితే అన్ని రకాలు, ఎలా కావాలితే అలా చేసుకోవచ్చు వీటిని. చూడండి, ఇందాక పెట్టాం కదా ఆ పాకం, చల్లారిన తర్వాత ఇలా అయిపోయింది. ఇప్పుడు ఈ పాకంతో కూడా గోరుమిటీలు పాతకాలంలో ఎలా చేసుకునేవారో చూపిస్తాను. చేసిన గోరుమిటీలు మొత్తం ఇలా పాకంలో వేసి బాగా కలిపేసేవారు. చూడండి, ఇలా బాగా కలిపేసుకోవాలి. పాతకాలంలో ఇలాగే ఉండి కదా గోరుమిటీలు, ఇప్పుడైతే అన్ని రకాల వచ్చాయి కానీ అప్పుడు ఇలాగే తినేవారు. అప్పుడు షుగర్లో బీపీలో వచ్చేయడం గురించి పంచదార అవి తగ్గించి ఇలా అంటే అలా తీసి సపసపగా తినవలసి వస్తుంది. అప్పుడు ఇలా నిండుగా పాకం గోరుమిటీలు అంటుకుని తెల్లగా ఉండేది. ఇది ఆ మోడల్ అనమాట. అలా చేస్తున్నాం.
చూడండి, ఇలా బాగా అయిపోయింది కదా. ఇప్పుడు వీటిని చల్లారిన తర్వాత నేను చూపిస్తాను. అప్పుడు ఆరిపోయాక ఎలా ఉంటాయో చూద్దరు. చూడండి, అన్ని రెసిపీస్ ఫ్రై చేసి పాకంలో వేసాం. నేను చెప్పిన అన్ని వెరైటీస్ ఇవే. ఇంకా ఎక్కువ చేసుకోవచ్చు, కానీ నేను నెక్స్ట్ టైం చేసి చూపిస్తాం. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Okay, bye.